ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆయన ఆశయాలు ముందుకు తీసుకెళ్లాలని చెప్పి మాజీ ముఖ్యమంత్రి వర్యులు, వైఎస్ఆర్ పార్టీ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారు 205 అడుగుల ఎత్తులో 405 కోట్ల రూపాయలతో పెద్ద ప్రాజెక్టును ఒకటి పెట్టి ఆయన భావితరాలకు ఆదర్శంగా ఉండాలి, అదే కాకుండా ఈ ఆంధ్రప్రదేశ్లో ఆయన ఆశయాలు నెరవేర్చబడాలని చెప్పి ఒక పెద్ద మ్యూజియం, లైబ్రరీ, అదేవిధంగా 2000 మందికి సరిపడా పెద్ద ఆడిటోరియం, అక్కడ మరి ఈటబుల్స్ అంటే మా చిన్న చిన్న స్టాల్స్, ఆ తర్వాత విజిటర్స్ వచ్చేటట్టు వాళ్ళందరికీ కూడా అక్కడ ఒక మంచి సుందరవంతమైనటువంటి ఒక ఆహ్లాదకరమైనటువంటి వాతావరణంలో అంబేద్కర్ మనకి కనపడతా ఉన్నాడు. అంబేద్కర్ చూస్తూ ఉంటే నేషనల్ హైవేలో వచ్చేటప్పుడు కానీ, లేకుంటే దూర ప్రాంతంలో చూసేటప్పుడు కానీ ఆయన మనకు ఆత్మగౌరవాన్ని నేర్పినటువంటి వ్యక్తి ఆడ చెయ్యెత్తి కనపడతా ఉంటే చాలా సంతోషపడ్డాం. కానీ ఈరోజు వాళ్ళకి ఎందుకో కడుపు మంట, దుగ్ధ, అదేవిధంగా ద్వేషం, అసూయ, వీటన్నిటితోటి ఆ యొక్క విగ్రహాన్ని ముందు అసలు పడగొట్టాలనే ప్రయత్నం చేసేటటువంటి పరిస్థితి, దాని మీద దాడి చేసి ఆ కట్టినటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పేర్లు కూడా శిలాఫలకాలు తీసివేసి అప్పుడు దాడులు చేశారు. వాళ్ళ మీద కేసులు లేవు. ఆ తర్వాత ఇప్పుడు 16 మాసాలు 17 మాసాలు అవుతుంది, ఊడిపిచ్చిన పాపాన్ని పోలేదు, కనీసం అక్కడ దాని ప్రాజెక్టు ముందుకు తీసుకెళ్లే పరిస్థితి లేదు. ఇది దళితులకి చాలా, దళితులకే కాదు, ఈ రాష్ట్రంలో అంబేద్కర్ని అభిమానించేటటువంటి రకరకాల మరి ప్రజాస్వామ్యవాదులు, రాజ్యాంగాన్ని గౌరవించేటటువంటి అన్ని రకాలటువంటి ప్రజలకు సంబంధించినటువంటి ఆత్మగౌరవం ఆయన. ఈ దేశానికే గర్వకారణం. ఈ దేశంలో ఈరోజు వైలేషన్ జరుగుతూ ఉంది. ప్రతి ఒక్కటి కూడా రాజ్యాంగ విరుద్ధంగా వ్యవహరిస్తూ ఉన్నారు ఈ యొక్క పాలకులు, కూటమి ప్రభుత్వం. అదే ప్రశ్నిస్తూ ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు తీసుకున్న ప్రజా ఉద్యమం మీకు తెలుసు ఏదండి, వైద్యానికి సంబంధించినటువంటిది. 17 మెడికల్ కాలేజీలు ఆయన తీసుకొస్తే 17 మెడికల్ కాలేజీలో 7 మెడికల్ కాలేజీ కంప్లీట్ అయ్యి వివిధ స్టేజ్లో ఉంటే, ఇంకా కొన్ని ఈ వివిధ స్టేజ్లో ఉన్న 10 కాలేజీలు పీపీపీ అని అది మామూలుగా ప్రజలకి అంటే దూరంగా, వైద్య పేద ప్రజలకు దూరంగా చేసేటటువంటి ఒక విధానాన్ని తీసుకొచ్చారు. దాన్ని వ్యతిరేకిస్తూ ఈరోజు ప్రజా ఉద్యమం చేస్తున్నటువంటి సందర్భంలో.